తెలంగాణ కోసం 1400 మంది బలిదానాలు జరిగితే ఈ తెలంగాణ ఉవ్వెత్తున లేవడం కోసం చారి పెట్రోల్ పోసుకొని తగులబడి మరణిస్తే కూడా తెలంగాణ చారి అని చెప్పి పెట్టుకోలేరు. ఈరోజు తెలంగాణ పోలీస్ వ్యవస్థలో కూడా కిష్టయ్య అని చెప్పి పోలీస్ కిష్టయ్య కూడా మరణిస్తే తెలంగాణ కిష్టయ్య అని చెప్పి ఇంటి పేరు కూడా మార్చలే. అరే ఈ telanganashyam అనేటోడు ఈ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళ కుటుంబం ఏం త్యాగం చేసింది, ఈ శ్యామ్ అనేటోడు ఏం త్యాగం చేసిండో ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. తెలంగాణని ఇంటి పేరు ఏ విధంగా పెట్టుకుంటావురా భయ్? నువ్వు తెలంగాణని పేరు పెట్టుకొని మార్వాడీలను ఈరోజు గో బ్యాక్ అని చెప్పి అనడానికి నీ ఆస్కారం ఏంది, నీ దమ్మేంది అని ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు మార్వాడీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ యొక్క బిజినెస్లు నడుపుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఏదో ఒక రకంగా గొడవ జరిగితే ఆ గొడవను సద్మలిగించాలి తప్ప ఈ కాంగ్రెస్ పార్టీకి బీసీ యొక్క రిజర్వేషన్తో ఇబ్బంది జరుగుతుంది, ఆ యొక్క దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి నిధుల కొరతతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక డైవర్ట్ చేయాలని చెప్పి marwadi go back, marwadi go back అని చెప్పి ఈరోజు తెల్లారి లేస్తం మొత్తుకుంటా ఉన్నారు. ఏం జరిగిందిరా భయ్ మార్వాడీలతోటి మీకు? ఈ కాంగ్రెస్ పార్టీ pidamarthiravi గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉండి marwadi.